అందరికీ నమస్కారం. వేణీదానం ప్రయాగ. ఇప్పుడు అందరి నోట కుంభమేళా గురించే చర్చ జరుగుతోంది. ప్రయాగలో వేణీదానం తీసుకుంటారు. వేణీదానం ఇదేమిటనుకుంటున్నారా? అవును, ప్రపంచంలో రెండే రెండు దానాలు తీసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు. దానిలో మొదటిది వేణీదానం, రెండవది మహిషి దానం. తీర్థరాజుగా పిలువబడే అలహాబాదులోని ప్రయాగ త్రివేణి సంగమం. దీనికి వేదికగా గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమంలో ఈ వేణీదానాన్ని నిర్వహిస్తారు. నా అదృష్టం కొద్దీ ఈ వేణీదానం నేను చేయగలిగాను. జీవితకాలంలో మహిళలకు సంబంధించిన ఋతుదోషాలు, ఋతుకాలంలో వంట చేయడం, అలాగే భర్త సముఖంలో లేనప్పుడు అలంకరించుకోవటం, ప్రసవ సమయంలో గర్భదోషాలు, భర్తను దూషించిన దండించిన కలిగే దోషాలు, ఏ దోష నివృత్తికైనా ఈ వేణీదాన పూజ చేస్తారు. మరి ఈ వేణీదానం బహుచిత్రంగా ఉంటుంది. భార్యాభర్తలు నూతన వస్త్రాలు ధరించి విఘ్నేశ్వర పూజ, వేణీదాన పూజ నిర్వహించి భార్యను భర్త ఒడిలో కూర్చుండబెట్టుకుని జడవేసి కత్తెరతో జడలోని చివరి కొసలను కత్తిరించి ఆ కొసలను త్రివేణీ సంగమంలో నదీ దేవతలకు దానం చెయ్యాలి. మామూలుగా కేశాలను నీటిలో వేస్తే మునగవు, కానీ ఈ క్షేత్రంలో కేశాలు మునగడం మనం గమనించవచ్చు. జీవితంలో ఎన్నిసార్లు ప్రయాగ వెళ్ళినా ఈ కార్యక్రమం ఒక్కసారి చేయాలి. మన పాపాలు మన కేశాలను అంటిపెట్టుకుని ఉంటాయి. అందుకే తిరుపతి వెళ్ళినా, గయా, ప్రయాగ క్షేత్రాలకు వెళ్ళినా శిరోమండనం చేయించమంటారు. తల్లిదండ్రులు గతించిన ముండనం చేయించుకోవటం తప్పనిసరి. ఈ ముండనం ప్రయాగలో, దండనం కాశీక్షేత్రంలో, పెండనం గయాక్షేత్రంలో తప్పనిసరి. పాండవుల నాటి అశ్వత్థ వృక్షం ఈ క్షేత్రంలో చూడవచ్చు. ఈ వృక్షం వేర్లు గయలోను, కాండం కాశీలోను, చెట్లు కొమ్మలు ప్రయాగలోను చూడవచ్చని అంటారు. ఇక్కడ పితృ కార్యక్రమం తప్పనిసరిగా చేయాలి. సర్వే జనా సుఖినో భవంతు.